వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి పన్నుల భారమేమో ప్రజల మీద వేసి ఎండలు ముదరకముందే అప్రకటిత విద్యుత్ కోతలతోటి ప్రజల్ని, సామాన్యుల్ని ఒక పక్కన ఇబ్బంది పెడుతూ జే ట్యాక్సులతోటి జేబులు నింపుకుంటున్నారు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. దాదాపుగా ఒక నెల రోజుల నుండి ప్రతిరోజు కూడా 7 గంటల నుండి 8 గంటలు అప్రకటిత విద్యుత్ కోతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తూ ఉన్నాయి. సామాన్య ప్రజలందరూ కూడా అప్రకటిత విద్యుత్ కోతలతోటి కంటి మీద కునుకు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. వాటి గురించి ఏ రోజు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కరెంటు సామర్థ్యాన్ని పెంచుకోలేదు, విద్యుత్ ప్రొడక్షన్ సామర్థ్యాన్ని పెంచుకోకపోగా పక్క రాష్ట్రాల కంటే ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కొని కమిషన్లు దండుకోవటంలో ముందు ఉన్నది ఈ ప్రభుత్వం. ఒక పక్కన అసలు విద్యుత్ వ్యవస్థని గాడిలో పెట్టినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. 2014 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే రోజుకి 22.5 మిలియన్ యూనిట్ల లోటుతోటి ఆ రోజు నవ్యాంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలన మొదలుపెట్టారు. 2014లో 22.5 మిలియన్ యూనిట్లతోటి లోటుతోటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మొదలు పెడితే 2014లో 9,529 మెగా యూనిట్ల సామర్థ్యం మాత్రమే ఉంది విద్యుత్ ఉత్పత్తికి. దాన్ని చంద్రబాబు నాయుడు గారు 2018 నాటికి దాదాపుగా 19,080 మెగావాట్లకు పెంచి 2019లో జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కమిషన్ల కోసం విద్యుత్ ఉత్పత్తిని నాశనం చేసి దాదాపుగా అధిక ధరల వల్ల 20,000 కోట్ల విద్యుత్ కొనుగోలు కోసం డబ్బుల్ని వృధా చేయటం జరిగింది. అంతేకాకుండా పవర్ కార్పొరేషన్ ద్వారా 30,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నేడు ప్రజలకి కరెంటు కోతలు, పరిశ్రమలకు కూడా పవర్ హాలిడే ప్రకటించడం జరిగింది. ఈ 70 సంవత్సరాల సమయంలో ఇప్పటి వరకు ఎవరు కూడా పరిశ్రమలకి పవర్ హాలిడేని ప్రకటించలా. చంద్రబాబు నాయుడు గారు 2014లో విద్యుత్ సామర్థ్యాన్ని పెంచుకొని లోటులో ఉన్నటువంటి కరెంటుని ఉత్పత్తిని పెంచి ఆ రోజున కరెంటు కొనే స్థాయి నుండి చంద్రబాబు నాయుడు గారు 2019కి కరెంటు ఇతర రాష్ట్రాలకు అమ్మే స్థాయి వరకు సామర్థ్యాన్ని పెంచుకొని ప్రతి పరిశ్రమకు కూడా నాణ్యమైనటువంటి కరెంటు ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 30,000 కోట్ల రూపాయల పవర్ కార్పొరేషన్ ద్వారా అప్పులు చేయడమే కాకుండా 20,000 కోట్ల రూపాయలు అధిక ధరలతోటి పక్క రాష్ట్రాల నుండి విద్యుత్తును కొనుగోలు చేయటం జరిగింది. పవర్ కార్పొరేషన్ చూస్తున్నటువంటి ఎనర్జీకి సంబంధించినటువంటి అధికారి విజయానందరెడ్డి కూడా మహారాష్ట్ర కంటే, కర్ణాటక కంటే, తమిళనాడు కంటే 2-3 రెట్లు అధిక ధరలతోటి ఈ ప్రభుత్వం కరెంటును కొంటుందని చెప్పేసి అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈ రోజున పరిశ్రమలకు పవర్ హాలిడే ప్రకటించడం వల్ల పరిశ్రమలు కూడా అన్ని వినియోగదారులకు సంబంధించినటువంటి వస్తువుల ఉత్పత్తిని ఆపేయటం వల్ల ఒక పక్కన వాటి రేట్లు పెరగటం, పరిశ్రమలు మూతలు పట్టడం వల్ల ఉద్యోగాలు పోవటం, ఉపాధి కోల్పోవటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 2014 నుండి 2018 వరకు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి విద్యుత్ రంగ సంస్కరణలో భాగంగా మిగులు విద్యుత్తుని ఉత్పత్తి చేసి పక్క రాష్ట్రాలకి అమ్మడం, మన రాష్ట్రంలో కూడా అన్ని పరిశ్రమలకి నాణ్యతతో కూడినటువంటి కరెంట్ ఇవ్వడమే కాకుండా కరెంటు పైన రాయితీలు ఇచ్చి పరిశ్రమల్ని ప్రోత్సహించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్తు రంగ సంస్కరణల్ని నిర్లక్ష్యం చేయటం వల్ల, తన అసమర్థ వల్ల 36,261 కోట్ల రూపాయలు అప్పులు తీసుకురావడం జరిగింది. కరెంట్లో నాణ్యత లేదు. దాదాపు 7 నుంచి 8 గంటల కరెంటు ఈ రోజులు కోతలు విధిస్తూ ఉన్నాడు. వీటన్నిటికీ కారణం ఈరోజు చూసినట్లయితే పేపర్లో అసలు ఈ ప్రభుత్వానికి కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కానీ ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధి లేదని చెప్పేసి ఈరోజు చూస్తుంటే అర్థమవుతా ఉంది.
కోల్ ఇండియా వాళ్ళు దాదాపుగా 2,851 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం బకాయి ఉన్నది, వాటిని తక్షణమే చెల్లించండి, లేకపోతే మేము సప్లై చేసేటువంటి కోల్ని ఆపేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారికి కూడా లేఖ రాయటం జరిగింది. ఆ లేఖకి రిప్లై ఇవ్వాల ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. అంతేకాకుండా వాళ్ళు పిలిచినటువంటి మీటింగ్కి ఏ అధికారి కూడా హాజరు కాలేదు. మరలా తిరిగి కోల్ ఇండియా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి మీటింగ్కి హాజరు కానటువంటి అధికారులపైన చర్యలు తీసుకోమని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. సామాన్యులు ఏ విధంగా ఇబ్బంది పడ్డా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి కానీ చిత్తశుద్ధి లేదు. కరెంట్ అనేది అతి ముఖ్యమైనటువంటి సాధనం. ఈరోజు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయం, ప్రతి ఒక్క పరిశ్రమ, ప్రతి ఒక్క ఇల్లు కరెంటు లేనిది ఏ పని కూడా జరగనటువంటి పరిస్థితి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసినా కూడా సామాన్య ప్రజలు ఇబ్బంది పడ్డా పర్వాలేదు అనేటువంటి ఉద్దేశంతో కోల్ ఇండియా వారికి రిప్లై ఇవ్వకపోగా కోల్ ఇండియా వారికి కట్టాల్సినటువంటి 2,851 కోట్ల రూపాయలు కట్టకపోతే ఈ రోజున బొగ్గు స్టాకు లేకపోతే థర్మల్ కరెంటు ఉత్పత్తి ఆగిపోతూ ఉంది. సాధారణంగా ఎండాకాలం వస్తే విద్యుత్ వినియోగం పెరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఏ సామాన్యాన్ని అడిగినా కూడా చెప్తాడు. అలాంటిది ముఖ్యమంత్రి కానీ, విద్యుత్ శాఖ మంత్రి కానీ, సిఎస్ కానీ అధికారులు ఎవరు కూడా ఈ రోజున విద్యుత్ గురించి పట్టించుకుంటున్నటువంటి పాపాన పోవటం లేదు. దానివల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రోజున కోల్ ఇండియా కార్పొరేషన్కి ఏం సమాధానం చెప్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని నేను సూటిగా అడుగుతా ఉన్నా. నీ సొంత సామాజిక వర్గానికి, నీకు కమిషన్లు ఇచ్చేటువంటి కంపెనీలకి నిన్న మొన్న ఆర్బీఐ దగ్గర అప్పులు తీసుకొచ్చి 12,950 కోట్ల రూపాయలు నీ బంధువుల కంపెనీలకు కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి సామాన్యులకు అవసరమైనటువంటి ఎండాకాలం విద్యుత్ వినియోగం ఎక్కువ అని తెలిసి కూడా ఎందుకు కోల్ ఇండియా కార్పొరేషన్కి మీరు డబ్బులు కట్టలేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.